హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా గ్రో బ్యాగ్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం తయారు చేసుకునే గ్రో బ్యాగ్స్ వచ్చేసి జీరో కాస్ట్ బడ్జెట్ అండి. మనం ఇంట్లోనే ఉన్న బియ్యం బస్తాలతో కానీ, యూరియా సంచులతో కానీ, లేదంటే ఫ్లెక్సీలు ఉంటాయి కదండి, వాటితో అన్నా కానీ మనం ఈజీగా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఆ ప్లేట్ వచ్చేసి మనకి 8 ఇంచ్ 10 ఇంచ్ వెడల్పు ఉన్నది తీసుకున్నానండి నేనైతే. ఇది 10 ఇంచ్ ఇలా రౌండ్ మార్క్ చేసుకున్నాక మనం ఇది కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి చుట్టుకొలత కావాలి కదండి, దానికోసం మనం ఒక టేప్ కానీ లేదంటే ఒక తాడు సహాయంతో దీని చుట్టూ ఉన్న ఎంత సైజు వచ్చిందో మనం కొలుచుకోవాలండి. ఇదైతే నాకు చుట్టుకొలత వచ్చేసి మనకి 32 ఇంచ్ వచ్చిందండి మొత్తం. ఇప్పుడు మరొక సంచి తీసుకొని ఇక్కడ ఇందాక మనం 32 ఇంచెస్ వచ్చింది కదండి, దాన్ని మార్క్ చేసుకోవాలి. ఈ షీట్ వచ్చేసి నాకు వెడల్పు 32 ఇంచ్ ఉందండి. హైట్ కూడా మనం ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. నేనైతే 11 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ 11 ఇంచెస్ ఇటు అటు మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్నాక దీన్ని 11 ఇంచ్ మార్క్ చేసుకున్న దాన్ని మనం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న 32 ఇంచెస్ సంచి ఉంది కదండి, దాన్ని ఒక చివర మనం ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి మొత్తం. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకి చివర్లు అనేవి దారాలు అవి రాకుండా ఉంటుంది అండ్ కొంచెం స్టిఫ్గా నిలబడడానికి కూడా సహాయపడుతుంది.
మనం ముందుగా రెడీ చేసుకున్న రౌండ్ సర్కిల్ ఉంది కదండి, అదిని ఇప్పుడు మనం కట్ చేసుకున్న 32 ఇంచ్ షీట్ని కూడా రెండు కలిపి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఈ గ్రో బ్యాగ్స్ మనకి 3 to 6 months వరకు యూజ్ అవుతాయండి. ఎందుకంటే మనకి ఇవి అంత డ్యూరబిలిటీ కూడా అంత గట్టిగా ఉండదు. ఏంటంటే మనకి కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసుకోవాలి అనే వాళ్ళకి మాత్రం
ఈ గ్రో బ్యాగ్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళము కొత్తగా గ్రో బ్యాగ్స్ పర్చేస్ చేసి చేసుకోవాలంటే మనకి కొంచెం ఖర్చుతో కూడిన పని అండి. ఇలా అయితే మనకి జీరో కాస్ట్తో చక్కగా గార్డెన్ అనేది మనం స్టార్ట్ చేసుకోవడానికి బాగుంటుందండి.
ఇలా మొత్తం సర్కిల్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ చివర్లు ఉన్నాయి కదండి, దీన్ని కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ అనేది మనకి గట్టిగా ఉండడం కోసం నేను 2 టైమ్స్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, మన growbag రెడీ అయిపోయింది. దీన్ని మనం రివర్స్ చేసుకుంటే మన growbag రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. Thank you అండి, thank you very much ఈ వీడియోని చూసినందుకు.